Veterinary Vignanam YouTube channel చూస్తున్న పాడి పశువుల పెంపకందారులందరికీ నమస్కారం. పాడి పశువుల పెంపకందారులు ఎదుర్కొనే సమస్యల్లో ఇప్పుడు చెప్పబోయే సమస్య కూడా తప్పనిసరిగా ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కొని ఉంటారు. ముఖ్యంగా ఈనిన పశువులు, ఈనిన ఇరవై రోజుల్లోపు, అదేవిధంగా ఇంకో నెలలో ఈంతాయనే పశువులలో సమస్య ఎక్కువ ఎదురవుతుంది. పశువులు తెలివిగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, మేత నెమరేస్తూనే ఉంటాయి, పేడ మూత్రం బాగానే ఉంటుంది. కానీ పడుకున్నవి లేవలేకపోతాయి. దీన్నే పడక జబ్బు, downers cow syndrome అని అంటారు. పశువుల లక్షణాలను కనుక మనం పరిశీలిస్తే శ్వాస బాగానే ఉంటుంది. పడుకున్న పశువుల్ని మనం లేపినా కానీ అవి నిలబడే ప్రయత్నం చేస్తాయి, కానీ లేవలేకపోతాయి. కొన్ని ఆవులు కాళ్ళను జాసి పడుకొని తల వెనక్కు లాక్కొని ఉండిపోతాయి. కొన్ని ఆవులు తరచుగా బెదురుతూ ఉంటాయి. కొన్ని ఏమో పడుకొని పాకుతూ ఉంటాయి. ఈ విధంగా పడుకొని పోవడం వల్ల శరీరం మీద పుండ్లు ఏర్పడతాయి. ఆ పుండ్ల నొప్పి వల్ల కూడా ఇంకా లేవలేక నీరసించిపోయి ఒక వారం పది రోజుల్లో మరణించే ప్రమాదం ఉంటుంది. ఈ పడక జబ్బు అనే సమస్య ఎదురు కావడానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. సాధారణంగా మేతలో మాంసకృత్తుల లోపం వల్ల, శక్తి లోపం వల్ల, అదేవిధంగా కొన్ని ముఖ్యమైన ఖనిజ లవణాలు, విటమిన్ల లోపం వల్ల ఈ సమస్య ఏర్పడుతుంది. చాలామంది సూడి పశువుల్ని అశ్రద్ధ చేస్తుంటారు. సూడి చివరి దశల్లో గర్భంలో ఉన్న పిండం ఎదుగుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటప్పుడు మనం మేపు సరిగ్గా ఇవ్వకపోతే ఈనిన తర్వాత ఇట్లాంటి సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా ఈనిన తర్వాత ఈనిన స్ట్రెస్ ఉంటుంది, అదేవిధంగా అధిక పాలది ఉంటుంది. ఆ రెండిటి ఒత్తిడి వల్ల నెగటివ్ ఎనర్జీ బ్యాలెన్స్కు లోనయ్యడం వల్ల కూడా ఈ సమస్య ఎదురవుతుంది. ఈనిన పశువుల్లో రెండు మూడు రోజుల లోపలనే కాల్షియం, ఫాస్ఫరస్ లోపం వల్ల పాల జ్వరం వస్తుంది. అటువంటి సమస్య వచ్చినప్పుడు కూడా పశువుల్లో ఈ పడక జబ్బు అనే సమస్య ఎదురవుతుంది. అదేవిధంగా మాంసకృత్తుల లోపం, పొటాషియం, భాస్వరం, మ్యాగ్నీషియం ఖనిజ లవణాల లోపం, vitamin A, vitamin C, vitamin E లాంటి విటమిన్ల లోపం వల్ల కూడా ఈ పడక జబ్బు సమస్య ఎదురవుతుంది. సందర్భంలో కానీ బలవంతాన దూడను లాగిన సందర్భాల్లో తొడ కండరాలు కూడా దెబ్బతింటాయి. గర్భంలో ఉన్న దూడ కూడా పెద్ద సైజులో ఉందనుకోండి, ఎక్కువ శరీర బరువు ఉందనుకోండి, అటువంటప్పుడు కూడా ఈ సమస్య ఎదురవుతుంది. ఈనడం కష్టమైనప్పుడు మాయ సరిగ్గా వేయకపోవడం వల్ల గర్భకోశ వా సమస్యలు కలిగించే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా గిట్టెల మధ్యలో పుండ్లు ఏర్పడడం వల్ల, కీళ్ళ వాపు వల్ల కూడా ఈ సమస్య ఉంటుంది. ఇన్ని రకాల కారణాలు పడక జబ్బుకు కారణభూతమవుతాయి. కాబట్టి పడక జబ్బు సమస్య రాకుండానే రైతులు శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. పడక జబ్బు పశువుల్లో ఎదురైనప్పుడు రైతులు చేయాల్సింది ఏంటంటే పాల జ్వరముకు కావలసినటువంటి చికిత్స అంటే మైఫెక్స్ లాంటిది ఒక నాలుగు వందల యాభై మిల్లీలీటర్లు నరానికి ఎక్కించాలి. దాంతోపాటు టోనోరెసిన్, టోనోపాస్పాన్ లాంటి ఇంజక్షన్ చేయాలి. B one, B six, B ట్వెల్వ్కు సంబంధించినటువంటి ట్రైబీవెట్ కానీ న్యూరోవెట్ ఇంజక్షన్లు కూడా రెగ్యులర్గా వాడాలి. ఈ బూస్టర్ లాంటి ఎనర్జీ బూస్టర్లను కూడా పశువులకు అందించాలి. దాంతోపాటు విటమిన్ ఈ, సెలీనియంకు సంబంధించిన ఇంజక్షన్లు వాడాల్సి ఉంటుంది. నీరసంగా ఉంటే ఇరవై ఐదు శాతం గ్లూకోజ్ కూడా మనం ఎక్కించవచ్చు. కొన్ని సందర్భాల్లో పొటాషియం లోపం వల్ల ఈ పడక జబ్బు సంభవించిందని మనం అనుమానిస్తే పొటాషియంకు సంబంధించిన సిరప్ను మనం పొద్దున ఓ ఫిఫ్టీ ఎంఎల్, సాయంత్రం ఓ ఫిఫ్టీ ఎంఎల్ తాగించవచ్చు. ఇక కండరాల నొప్పులు, నరాల నొప్పులు ఉన్నప్పుడు మెగ్లుడిన్ ఇంజెక్షన్ కూడా వాడు. చికిత్స చేసే సమయంలో మాత్రం రైతులు ఒక మూడు విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఒకటి, కాల్షియం, ఫాస్ఫరస్ను ఎక్కువ తక్కువ మోతాదులో వాడకూడదు. రెండవది, పశువులు బెదురుతున్నాయి, లేవలేకపోతున్నాయి, జ్వరం ఉందనే కారణంతో ట్రిక్విన్, బెర్నిల్ లాంటి ఇంజెక్షన్, వ్యాధి నిరోధక శక్తి మీద ప్రభావం చూపే కార్టిజోన్ ఇంజెక్షన్లను కూడా విచక్షణారహితంగా వాడవద్దు. ఈ మూడు విషయాల్లో రైతులు శ్రద్ధ తీసుకోవాలి. జబ్బు సోకినటువంటి ఆవులు, గేదెలకు మెత్తని పడక ఏర్పాటు చేయాలి. రోజు కొద్దిగా నడిపించే ప్రయత్నం, వ్యాయామం చేస్తుండాలి. కౌ లిఫ్టింగ్ మెషిన్లని మీరు ఇప్పుడు వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తూనే ఉన్నారు. అటువంటి మిషన్ను వాడి పశువు నిలబడే ప్రయత్నం చేయాలి. కొన్ని గ్రామాల్లో మంచంతో చేస్తారు, ఉగ్గమని వేస్తారు, అటువంటివి కూడా వాడవచ్చు. ఈ కౌ లిఫ్టింగ్ మెషిన్లు మాత్రం ముప్పై ఐదు వేలలో లభ్యమవుతున్నాయి. వాటిని కూడా కొంతమంది రైతులు కలిసి కొనుక్కుంటే చాలా మంచి. పశువుల్ని అటు ఇటు కదిలిస్తుండాలి. శరీరం మీద పుండ్లు పడకుండా, గాయాలు కాకుండా జాగ్రత్త వహించాలి. కాళ్ళను వరిగడ్డి లేదా కొబ్బరి పీచుతో ప్రతిరోజు మసాజ్ చేస్తూ ఉండాలి. అవసరమైతే ఇన్ఫ్రారెడ్ రేస్తో కూడా చేయొచ్చు. ఈ విధంగా రెగ్యులర్గా శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి సమస్యలు రాకుండా పశువులకు ముందు జాగ్రత్తగా ప్రతిరోజు ఖనిజ లవణ మిశ్రమం ఇవ్వడం, నిండు చూడిగా ఉన్నప్పటి సమీకృత దానాను సరిపోను మోతాదులో అందించడం, ఈనిన తర్వాత నెగటివ్ ఎనర్జీ బ్యాలెన్స్కు లోను కాకుండా శ్రద్ధ తీసుకోవడం చేస్తే ఇటువంటి సమస్య రాకుండా వేల రూపాయల ఖర్చుతో చికిత్స చేసే సమస్య నుండి రైతులు బయటపడే అవకాశం ఉంది. అందరికీ ధన్యవాదాలు.